Welcome to our channel. Karthika amavasya నుంచి కూడా గ్రహాల్లో ఎన్నో మార్పుల వల్ల తులారాశి వారి జీవితంలో ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి. కార్తీక మాసానికి చిట్ట చివరి రోజుని ఈ రోజు నుంచి కూడా పరమశివుడి యొక్క ఆశీస్సులతో తులారాశి వారి జీవితంలో ఎన్నో మార్పులు సంచరించబోతూ ఉన్నాయి. రాశ్యాధిపతి శుక్రుడు సంచారం చేయడం వలన ధనస్థానంలో కుజ బుధులు, దశమ స్థానంలో ఉచ్చ గురువు, షష్ఠ స్థానంలో శని సంచారం వలన ఈ రాశి వారికి నిత్య కళ్యాణం పచ్చతోరణంలో ఉండబోతుంది. రాజపూజ్యాలు పెరుగుతాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు విస్తరిస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయం బాగా పెరిగే సూచనలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యమైన ఆస్తి, ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. పిల్లల నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించినటువంటి పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో కూడా అధికార యోగం పట్టే అవకాశం ఉంది. తులారాశి వారికి అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు కూడా కోలుకోబోతూ ఉన్నారు. ఆర్థిక విషయాల్లో కూడా కొందరు బంధుమిత్రులతో కాస్తంత జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఆశించినటువంటి ఆఫర్లు అందుకుపోతూ ఉన్నాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో కూడా పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. నిత్య కళ్యాణం పచ్చదనంలో ఉండబోతుంది. ప్రేమ వ్యవహారాల్లో కూడా సజావుగా సాగిపోతూ ఉన్నాయి. ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.